స్టార్ట్.
ఈరోజు గుండుతండ దగ్గర ఆటో, మరి కూలీలను తీసుకుపోయే ఆటో బోల్తా పడడం వల్ల అక్కడ ఉన్నటువంటి 20 మందికి దెబ్బలు తగిలి ఒక ముగ్గురికి తీవ్ర ప్రాణాపాయ స్థితిలో కర్నూలు ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈరోజు సిఐటియుగా ఈ కుటుంబాలను పరామర్శించడం జరుగుతుంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర రోడ్డు రవాణా శాఖలో మరి ఈరోజు ఆర్టీఓ అధికారులు నిర్లక్ష్య ధోరణి వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. వెంటనే ఈ ఆర్టీఓని వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆర్టీఓ అధికారులు ఆటోలకు లైసెన్సులు ఉన్నాయా, లేకుంటే అవి నడవగలిగే పరిస్థితుల్లో ఉన్నాయా లేదా అనే కనీసం ఆ చెకింగులు కూడా లేవు. ఈరోజు పత్తికొండ డివిజన్ అయినప్పటికీ ఆ స్థాయిలో మరి పర్యవేక్షణ లోపము ఎంతో మంత్రంగా ఈ ఆర్టీఓ అధికారులు పరిస్థితుల్లో నుంచి గడ్డు పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. ఈరోజు వారి పరిస్థితి ఏమని అడుగుతున్నాం. ఈరోజు ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ దెబ్బలు తగిలిన వాళ్ళకి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళని ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని మరి మేము ఈరోజు వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల ఈ రోజుకి కానీ ఈరోజు ఉపాధి పనులు పెట్టకపోవడం వల్ల ఈరోజు పనులకు పొద్దున్నే ఉదయం లేస్తేనే మరి వివిధ ప్రాంతాలకు వలసలు వెళ్లే పరిస్థితుల్లో ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఈరోజు ఉపాధి పనులను వెంటనే ప్రారంభించాలి. ఉపాధి పనులు లేకపోవడం వల్లే ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రామ్జీ పథకం తీసుకొని వచ్చి ఉపాధి కూలీలకు ఎంతో నష్టం వాటిల్లించే ఆ బీవీ రామ్జీ పథకాన్ని రద్దు చేసి వెంటనే ఉపాధి కూలీలకు పని పెట్టాలి. అక్కడ ఉన్నటువంటి పని పెడితే ఆ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు పనులకి పోకుండా, పనులకు వెళ్ళి ఆ వలసలకు పోకుండా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఆస్కారం ఉంటుందని ఈరోజు మహాత్మా గాంధీ ఉపాధి చట్టాన్ని వెంటనే అమలుపరిచి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనిని వెంటనే ప్రారంభించాలని ఈ సందర్భంగా సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు వెంటనే ఈ ప్రమాదాలకు కారణమవుతున్నటువంటి పర్యవేక్షణ లోపం ఉన్నటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. మొన్ననే మనం చూసాం, పత్తికొండలో కూడా చాలా దుర్భర పరిస్థితి అయినటువంటి ట్రాఫిక్ నెలకొంది. ఈరోజు పత్తికొండ పట్టణంలో అనేక ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల మొన్ననే అంబేద్కర్ సర్కిల్ కాడ ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో అక్కడికక్కడే అబ్బాయి మరణించడం కూడా జరిగింది. మరి ఇంకెన్నాళ్ళు ఈ పత్తికొండ దుర్భర పరిస్థితిలో ఉంటుంది అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు గత ప్రభుత్వంలో కూడా రోడ్డు వెడల్పీకరణ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి అది మరి అక్కడికే ఆగిపోయింది. మరి ఈ ప్రభుత్వంలో కూడా ఈ రోడ్డు వెడల్పీకరణ కార్యక్రమాన్ని చేపట్టకపోవడం మా దురదృష్టకరం. పత్తికొండ ప్రాంత ప్రజల దురదృష్టకరం. వాహనదారులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ వాహనదారులు కనీసం పత్తికొండ పట్టణంలో వెళ్దామంటే కూడా ఇరుకైన రోడ్లతో ఇబ్బందులకు గురవుతున్నాం. వెంటనే అధికారులు, స్థానిక నాయకులు దీని మీద చర్యలు తీసుకోవాలి. వెంటనే అక్కడ ఉన్నటువంటి రోడ్లను వెడల్పీకరణ చేపట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పత్తికొండలోనే కాదు, బైపాస్లో కూడా రోడ్లు గుంతలమయంగా మారినాయి. ఆర్ఎన్బి అధికారులు అక్కడ ఉన్నటువంటి గుంతలు మళ్ళీ వాళ్ళ కళ్ళు కనబడుతున్నాయో లేకుంటే వాళ్ళు ఆ రోడ్డు వైపే కన్నెత్తి చూడటం లేదో మాకు అర్థం కావడం లేదు. ఆ గుంతల్లో ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి, ఇక్కడ మనం బెంగళూరు నుంచి మంత్రాలయంకి వెళ్ళే వాహనదారులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రికి రాత్రి అక్కడ యాక్సిడెంట్లు అయితే మరి ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే ఆర్ఎన్బి అధికారులు బైపాస్ రోడ్డును కూడా గుంతలు మరమ్మతులు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ గుండుతాండ దగ్గర జరిగినటువంటి ఆటో యాక్సిడెంట్ గురైనటువంటి వారిని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని, వెంటనే ఉపాధి పనులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ, ఇక్కడ ఈ ప్రమాదానికి గురైనటువంటి ప్రతి ఒక్కరికి మేము పరామర్శిస్తూ వీళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం.